మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మాజీ మంత్రి తలసానిని పరామర్శించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ పావుగంట పాటు ఆయనతో ప్రత్యేకంగా భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. పరామర్శకొచ్చిన నేతకు బీజేపీ శ్రేణులు దగ్గరుండి స్వాగతం పలకగా శంకర్ యాదవ్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం వారి కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు కాస్త సమయం తలసానితో ముచ్చటించారు. సన్నిహిత నేతలందరినీ బయటకు పంపించి వారిద్దరు భేటీ కావడం చర్చనీయాంశంగా మారగా కేవలం పరామర్శకే వచ్చారా లేక మరేమైనా కారణం ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి తలసాని శంకర్ యాదవ్ నివాసంలో కేంద్ర మంత్రి రావడం వెనుక అసలు కారణం ఏమిటి? Watch focus. Vegetable commission agents association మాజీ అధ్యక్షుడు తలసాని శంకర్ యాదవ్ మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ పరామర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. పార్టీలకు అతీతంగా నేతలు తలసాని కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పరామర్శించగా కేంద్ర మంత్రిగా ఇన్నాళ్లు కాస్త బిజీగా ఉన్న బండి సంజయ్ ఈరోజు తలసాని కుటుంబాన్ని పరామర్శించేందుకు సిద్ధమయ్యారు. ఈ తరుణంలో ఆయన రాకముందే బీజేపీ కార్పొరేటర్లు కొంతం దీపికా నరేష్, చీర సుచిత్ర శ్రీకాంత్, నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చేరుకోగా బండి సంజయ్ కంటే ముందే చేరుకున్న బీజేపీ నేతలకు తలసాని స్వాగతం పలకడంతో పాటు వారితో కాసేపు ముచ్చటించారు. బండి సంజయ్ చేరుకునే సమయానికి అందరూ బయటకొచ్చి మర్యాదపూర్వకంగా ఆయనకు స్వాగతం పలకగా బీజేపీ నేతలను పేరు పేరునా పలకరిస్తూ అక్కడికి చేరుకున్న ఆయన మారేడుపల్లి రాధికా కాలనీలో శంకర్ యాదవ్ నివాసంలో శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను పరిచయం చేసుకుంటూ శంకర్ యాదవ్ చిత్రపటానికి నివాళులర్పించారు. మాజీ మంత్రి talasani srinivas yadav ఆయన ఐదుగురు సోదరులను పరిచయం చేయడంతో పాటు ఆయన కుమారుడు తలసాని సాయికిరణ్ యాదవ్ పరిచయం చేయగా అనంతరం తలసాని శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
సాయన.
సుమారు ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు చేరుకున్న ఆయన ఆరు గంటల యాభై నిమిషాలకు పరామర్శల వంతు పూర్తి కాగా ఇక కార్యాలయం కాసేపు మిగతా నేతలతో కలిసి టీ తాగుతూ ముచ్చటించారు. పది నిమిషాల అనంతరం అందరినీ బయటకు పంపించి తలసానితో పాటు బండి సంజయ్లు భేటీ కాగా వారిద్దరి మధ్య భేటీ ప్రాముఖ్యత సంతరించుకుంది. పదిహేను నిమిషాల పాటు వారిద్దరు భేటీ కాగా అందులో ప్రత్యేకత ఏమీ లేదని మామూలు పరామర్శనే అంటూ ఆయన సన్నిహితులు చెప్పుకరాగా ఏడు గంటల పదిహేను నిమిషాల సమయానికి ఇక అక్కడి నుంచి కరీంనగర్కు బండి సంజయ్ ప్రయాణం కాగా తన కోసం వచ్చిన బీజేపీ నేతలకు అభివాదం చేస్తూ వెళ్లిపోయారు. కార్మిక నాయకుడిగా, మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేసిన తలసాని శంకర్ యాదవ్తో పాటు పలువురు నేతలకు సత్సంబంధాలుండగా మాజీ మంత్రి తలసాని అందరికీ సన్నిహిత నేత కావడంతో ఆయన సోదరుని కోల్పోయిన ఆయనను పరామర్శించేందుకు నేతలు క్యూ కడుతుండగా బండి సంజయ్తో భేటీ మాత్రం అంత ప్రాధాన్యత ఏమీ లేదన్నట్టుగా చెప్పుకురావడం విశేషం. నిరసన జ్వాలలు, ఒకరిపై ఒకరు దాడులు, రాజీనామా చేయాలంటూ నినాదాలు, ప్లకార్డులతో నిరసనల మధ్య జీహెచ్ఎంసీ సర్వసభ్య సమావేశం రసాభసగా సాగింది. పార్టీని వీడి మేయర్ పీఠంపై ఉన్న మేయర్ రాజీనామా చేయాలంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు పట్టుబడితే కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మేయర్కు అండగా నిలిచి పోడియం చుట్టూ మోహరించగా B J P versus M I M, Congress versus B R S అన్నట్లుగా ముష్టి యుద్ధాన్ని తలపించేలా ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేలా పరిస్థితులు మారగా మధ్య మధ్యలో విరామాలు, చాయ్ బ్రేక్లతో ఇక నేటి సమావేశం కాస్త రసాభసగా వాయిదా పడగా మొదట్లో మాత్రం కంటోన్మెంట్ ఎమ్మెల్యేలు సాయన్న, లాస్యానందిత మృతిపై నివాళులర్పించి రసాభసగా సమావేశాన్ని ముగించేశారు.
సాయన్న గారి మరణం చాలా బాధాకరణము. అదే వన్ ఇయర్ లో లాస్య గారు కూడా ఎన్నుకోబడి ఎయిటీ డేస్ లోనే తను యాక్సిడెంట్ లో మరణించడం చాలా బాధాకరమైన విషయం.
రెండు నిమిషాలు అందరం కూడా మౌనం పాటిద్దాం.
అతిపెద్ద మున్సిపాలిటీలో ఒకటిగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిలింగ్ మీటింగ్ నేడు సర్వం సిద్ధం చేయగా సమావేశం కాస్త మొదటి నుంచి రసాభసగానే సాగింది. సర్వసభ్య సమావేశం ఎలా జరుగుతుందన్న సర్వత్రా ఆసక్తి ఉండగా దానికి తోడు పార్టీ మారిన తర్వాత mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan రెడ్డికి మొదటి సమావేశం కాగా ఈ సమావేశంలో ముందే నిరసన జ్వాల తప్పదని వారు భావిస్తే ముందు రోజు సమావేశంలో గులాబీ కార్పొరేటర్లకు పార్టీ పెద్దలు అందించిన బూస్టుతో ఇక తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధమన్నట్లుగా సమావేశానికి తరలివచ్చారు. ఇక సమావేశం మొదట్లోనే పార్టీ మారిన మేయర్ రాజీనామా చేయాలంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు పట్టుబడగా సమావేశం హాల్ కాస్త వారి నినాదాలతో మారుమ్రోగింది. కౌన్సిలింగ్ హాల్ ఆవరణతో పాటు మేయర్ పోడియం వరకు వెళ్లి నిరసన తెలుపగా మేయర్ సీటుకు గౌరవం ఇచ్చి సమస్యలపై చర్చించాలంటూ మేయర్ వారిని నిలువరించే ప్రయత్నం చేశారు. దీంతో పంతొమ్మిది మంది కార్పొరేటర్ సభ్యులతో ఉన్న కాంగ్రెస్ పార్టీ పోడియం వద్ద చుట్టుముట్టి మేయర్ను ఎవరూ చేరకుండా రక్షబంధగా మారగా కాసేపు బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమావేశానికి హాజరైన మాజీ మంత్రి తలసాని, పద్మారావు, ఎమ్మెల్సీ సురభివాణితో పాటు పలువురు జరుగుతున్న పరిణామాలు గమనిస్తూనే ఉండగా ఎమ్మెల్సీగా సురభివాణి కలగజేసుకుని దివంగతులైన మాజీ కార్పొరేటర్, మాజీ ఎమ్మెల్యే లాస్యానందితకు నివాళులకు సంతాపం తెలపాలని కోరడంతో ఇక కాసేపు శాంతించి అనంతరం కార్యక్రమం పూర్తి కాగానే యథారాజా తథాస్థితి అన్నట్లుగా సమావేశం హాల్ మారింది.
Okay, adjourn for tea break. Adjourn for tea break for fifteen minutes.
M I M నలభై ఒకటి, బీజేపీ ముప్పై తొమ్మిది, బీఆర్ఎస్ నలభై ఏడు, కాంగ్రెస్ కు పంతొమ్మిది మంది సభ్యులుండగా ఎవరికి వారు బల నిరూపణలో పాటు మేయర్ పైన యుద్ధం చేసినంత పనిచేయగా ఒకానొక దశలో ఎంఐఎం బీజేపీ కార్పొరేటర్ల మధ్య గొడవ కాస్త ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్లింది. దీంతో అతిథులుగా హాజరైన పలువురు ఎమ్మెల్యేలు ప్రేక్షక పాత్ర పోషిస్తూ పలువురు బయటకు వెళ్లిపోగా అధికారులు కార్పొరేటర్లను పట్టించుకోవడం లేదని, కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదంటూ మేయర్తో వాగ్వాదానికి దిగారు. నూతన కమిషనర్గా బాధ్యతలు అందుకున్న అమరాపాలి వారికి సమాధానం అందించినప్పటికీ ఉన్నత స్థాయి అధికారులు మాత్రం పిలిస్తే పలకడం లేదని, కనీసం సమావేశం కూడా రావడం లేదంటూ తమ ఆగ్రహాన్ని కార్పొరేటర్లు వ్యక్తం చేశారు. ఇక సమావేశంలో అగ్నిజ్వాలగా పార్టీల మధ్య భగ్గుమనడంతో ఇక సమావేశాన్ని ప్రస్తుతానికి వాయిదా వేశారు.
నేటి సమావేశం కాస్త పార్టీల మధ్య ఉన్న వైరం కాస్త బయటపడగా, కాస్త నోరు జారినా వ్యతిరేకంగా వ్యవహరించినా ఇక దబిడి దిబిడే అన్నట్లుగా కార్పొరేటర్లు రంకెలు వేయగా రాజీనామా చేయాలంటూ ఒత్తిడి వస్తున్న తరుణంలో ఈ తంతుకు మూల కారకులు బీఆర్ఎస్ పార్టీని అంటూ మేయర్ స్పష్టం చేయగా, ఇక వాడి వేడిగా ఇరవై మూడు ప్రశ్నలతో సాగాల్సిన ఎజెండా కాస్త నువ్వా నేనా అంటూ బల ప్రదర్శనగా సాగడం విశేషం. తీర్థయాత్రలు ముగించుకుని కంటోన్మెంట్ కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారించారు. జీహెచ్ఎంసీ కౌన్సిలింగ్ సమావేశంలో పాల్గొన్న శ్రీ గణేష్ అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తన క్యాంపు కార్యాలయం కేంద్రంగా పలు పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి పెట్టారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కనకయ్యకు మంజూరైన రెండు లక్షల యాభై వేల రూపాయల ఎల్ఓసి పత్రాన్ని శ్రీ గణేష్ వారి కుటుంబ సభ్యులకు శనివారం అందజేశారు. కంటోన్మెంట్ విలీన ప్రక్రియను స్వాగతిస్తున్నామని cantonment board contract worker union సభ్యులు శ్రీ గణేష్ను కలిసి అభినందనలు తెలిపారు. కాంట్రాక్ట్ వర్కర్ యూనియన్ అధ్యక్షుడు నరసింహ ఆధ్వర్యంలో పికెట్ కార్యాలయంలో శ్రీ గణేష్ను కలిశారు. ఎన్నో సంవత్సరాలుగా కాంట్రాక్ట్ వర్కర్స్ గా బోర్డు ఆధీనంలో పనిచేయడం జరుగుతుందని, తమకు సరైన గుర్తింపు రాలేదని, కార్మికులకు కనీస సౌకర్యాలు ఇవ్వలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అన్యాయానికి గురైన తమకు జీహెచ్ఎంసీ మాదిరిగానే సౌకర్యాలు కల్పించేలా చూడాలని శ్రీ గణేష్ కోరారు. విలీన ప్రక్రియ మరింత వేగవంతంగా పూర్తయ్యేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. విలీనం జరిగితే తమ జీవితాలు బాగుపడతాయని పలువురు శ్రీ గణేష్కు విన్నవించారు.
ఉన్నారు. ఈ కంటోన్మెంట్ బోర్డు ప- పరిధి మొత్తం ఉన్న సివిల్ ఏరియాని జిహెచ్ఎంసీలో మెర్జీ చేస్తున్నందుకు వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నా కూడా వీళ్ళకు సరైన గుర్తింపు లేదు, వీళ్ళ వీళ్ళ అవసరాలకు అనుగుణంగా వ్యవహారం లేదు, అన్ని విధంగా వీళ్ళకి నష్టమే అని బాధపడుతున్నారు. ఈరోజు.
బోయినపల్లి సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో నూతన కేబినెట్ ఏర్పాటు జరిగింది. కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. పాఠశాలలో జరిగిన కేబినెట్ ఎంపికలో విద్యార్థులు తమ ఓటు హక్కును వినియోగించుకుని కేబినెట్ సభ్యులను ఎంచుకున్నారు. కేబినెట్ ఎంపిక సందర్భంగా ముఖ్య అతిథిగా S P R group chairman Randhir Reddy, Prabhakar, S M Reddy తదితరులు పాల్గొన్నారు. ఉన్నత విద్యను అభ్యసించడానికి క్రమశిక్షణ ఎంతో ముఖ్యమన్నారు. చిన్నతనం నుంచి లీడర్ లక్షణాలు అమర్చుకునే వారు ఉన్నత స్థాయిలో నిలుస్తారన్నారు. కేబినెట్ నియామకం సందర్భంగా విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. పలు కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
This institution and uh, other teachers in charges of this event. And basically, I congratulate all the student leaders.
Alwal water tank సమీపంలో ఉన్న శ్రీదేవి దర్శనం రేణుకా ఎల్లమ్మ దేవాలయ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల తొమ్మిదో తేదీన ఆలయ వార్షికోత్సవ వేడుకలతో పాటు రేణుకా ఎల్లమ్మ అమ్మవారి వార్షిక కళ్యాణ మహోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు దర్శనం కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఆలయంలో జరిగే వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొనాలని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్కు Malkajgiri M L A Marri Rajasekhara Reddy, cantonment M L A Sri Ganesh, T D P senior నాయకురాలు గట్టి పద్మావతి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్లకు ఆహ్వాన పత్రికను సుదర్శనం అందజేశారు. పెద్ద ఎత్తున ఆలయ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించనున్నట్లు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. టీడీపీ రాష్ట్ర S C cell secretary Madhusudan Rao, B C cell joint secretary Pratap, vice president D R Srinivas, చంద్రశేఖర్లతో పాటు పలువురు ఆహ్వాన పత్రిక అందజేసిన వారిలో ఉన్నారు. జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో తన గళాన్ని వినిపించిన మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సమావేశం అనంతరం జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాల్ని కలిసి పలు విన్నపాలు చేశారు. మోండా డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని కమిషనర్కు అందజేశారు. డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కమిషనర్ అమరాపాలి హామీ ఇచ్చినట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. అనంతరం మోండా డివిజన్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఎస్పీ ఉమెన్స్ వాకర్స్ క్లబ్ సభ్యుల సేవలను విస్తరింపచేస్తున్నారు. ఉమెన్స్ వాకర్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకుంటున్నారు. వాకర్స్ క్లబ్ ద్వారా నిరుపేదలకు సేవలు అందిస్తూ ప్రశంసలు అందుకున్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా బేగంపేటలోని దేవనార్ ఫౌండేషన్ లో అంధ విద్యార్థులకు బ్రెయిలీ పేపర్ స్టేషనరీ సామాగ్రిని అందజేశారు. అనంతరం వారితో కలిసి భోజనాలు చేశారు. సేవా కార్యక్రమంలో భాగంగా అంధ విద్యార్థులతో కలిసి భోజనం చేయడం సంతోషంగా ఉందని అధ్యక్షురాలు ఉదయ్ తెలిపారు. కార్యక్రమంలో లలిత, అనురాధ, చొల్లెటి ప్రియంవద, సత్యవతి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే నిధులతో బోర్లు వేశారు. ఎమ్మెల్యే సూచనలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు బోరు పైప్ లైన్ పనులను పర్యవేక్షిస్తూ ఇక మీకు నీటి కష్టాలు తీరాయంటూ భరోసాను కల్పించారు. కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్ టెంట్ హౌస్ గలీలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇటీవల పవర్ బోర్ను వేయించారు. బోరుకు సంబంధించిన పైప్ లైన్ పనులను బోర్డు సిబ్బంది శనివారం ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దగ్గరుండి పైప్ లైన్ పనులను పర్యవేక్షిస్తూ నీటి కష్టాలు తీరబోతున్నాయంటూ బస్తీవాసులకు హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి స్థానికంగా నీటి సమస్య ఉందని చెప్పడంతో బోరు వేయించారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తెలిపారు. బోరు ద్వారా స్థానిక పరిసర ప్రాంతాల్లో చాలా వరకు నీటి సమస్య తగ్గిపోయిందని, పైప్ లైన్ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను కోరడం జరిగిందని శాంసన్ రాజు తెలిపారు. కాంగ్రెస్ నాయకులు ముత్యాల ధర్మేందర్, సండ్రపాటి నాగరాజు, అన్నానగర్ మురళి, బిల్లం మహేందర్, గోన వరప్రసాద్, అజయ్ కుమార్, వెంకటయ్య, దశరథ్, భాస్కర్ తదితరులు పనులను పర్యవేక్షించారు. బోనాల పండుగ సమయానికి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి కావాలని, నిధుల పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు నిలిపివేయొద్దని, గత ప్రభుత్వంలో ఇలాంటి ఇబ్బంది ఉండవద్దని భారీగా నిధులు మంజూరు చేశామంటూ మాజీ మంత్రి talasani srinivas yadav సూచించారు. సనత్ నగర్ నియోజకవర్గంలోని హమాలీ బస్తీతో పాటు బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం హమాలీ బస్తీలో పర్యటన చేపట్టారు. అధికారులతో కలిసి పర్యటించడంతో పాటు స్థానికులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. తప్పక సమస్యల పరిష్కారంకు కృషి చేయాలంటూ అధికారులకు ఆదేశించడంతో పాటు బల్కంపేట అమ్మవారి ఆలయంలో కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని పలు శాఖల అధికారులతో కలిసి సమావేశం నిర్వహించగా కళ్యాణ మహోత్సవానికి సమయం దగ్గర పడుతున్నందున త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చూడాలంటూ వారిని ఆదేశించారు తలసాని.
స్వాతంత్ర సమరయోధుడు స్వర్గీయ బాబు జగ్జీవన్ రావును స్మరించుకుంటూ ఆయన విగ్రహాలకు ఘన నివాళులర్పించారు. జగ్జీవన్ రావు ముప్పై ఎనిమిదో వర్ధంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్లోని బాబు జగ్జీవన్ రావు విగ్రహం వద్ద బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు, కంటోన్మెంట్ ప్రజలు తరలివచ్చి బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ రొట్టెల సునీల్ మాదిగా పర్యవేక్షణలో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. అధ్యక్షుడు రాజు మల్లేష్, సభ్యులు సాయి కుమార్, గంగారాం, భాస్కర్, సతీష్, ఆనంద్, వినోద్, నరేష్, సాయి కిరణ్, రాజు, రోషన్, జోడి బ్రదర్స్ తదితరులు పాల్గొని జగ్జీవన్ రావు విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ chairman Manne Krishank, beverages corporation chairman Gajala Nagesh, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ తదితరులు పాల్గొని జగ్జీవన్ రావు సేవలను కొనియాడారు. గాంధీజీ ప్రేరణతో స్వాతంత్ర పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించిన మహనీయుడు జగ్జీవన్ రావు అని కొనియాడారు. ఆయన స్ఫూర్తిగా యువత ముందుకు సాగాలని రొట్టెల సునీల్ మాదిగా తెలిపారు. దళితుల అభ్యున్నతి కొరకు నిరంతరం పాటుపడిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలుచోట్ల జగ్జీవన్ రామ్ విగ్రహాలకు, చిత్రపటాలకు ఘన నివాళులర్పించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. స్వాతంత్ర్యం కొరకు బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం చిరస్మరణీయంగా నిలిచిందని, ఎంపీగా, కేంద్ర మంత్రిగా భారతదేశ అభ్యున్నతి కొరకు ఎంతో చేశారని ముప్పిడి మధుకర్ కొనియాడారు. ఒకటో వార్డు బోయిన్పల్లి నక్కల బస్తీ, బోయిన్పల్లి చౌరస్తా, పికెట్ చౌరస్తా, అంబేద్కర్ నగర్, బాలంరాయ్ చౌరస్తా తదితర ప్రాంతాల్లో జగ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే అంటూ నినాదాలతో హోరెత్తించారు. పలు చోట్ల జగ్జీవన్ రావు విగ్రహాల ఏర్పాటుకు తాను సహకారం అందించడం సంతోషంగా ఉందని మధుకర్ తెలిపారు. కార్యక్రమంలో ప్రతాప్, జోగుల భాస్కర్, దేవేందర్, పరమేష్, సీతారాం, సాయి, నిత్యానంద్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు చీరబోయిన సంతోష్ యాదవ్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ సేవలను కొనియాడారు. భారతదేశ తొలి ఉప ప్రధానిగా బాబు జగ్జీవన్ రామ్ ఎన్నో సేవలు అందించారని, స్వాతంత్ర్యం కొరకు ఆయన చేసిన కృషి మరవలేనిదని, రాజకీయవేత్తగా భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర అని సంతోష్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో ఎస్సీ యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదో వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి నివాళులర్పించి జగ్జీవన్ రామ్ సేవలను గుర్తు చేసుకున్నారు. సంక్షేమ సంఘం అధ్యక్షుడు పరశురాం ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని జగ్జీవన్ రామ్ చిత్రపటానికి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధునిగా బాబు జగ్జీవన్ రామ్ సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని, ప్రజా ప్రతినిధిగా దేశ అభివృద్ధి కొరకు జగ్జీవన్ రావు పాటుపడ్డారని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బస్తీ సీనియర్ నాయకులు ఇప్పాల రాములు, తాటికాల ఏసురత్నం, బాలనరసింహ, అశోక్, తాటికాల జాన్ తదితరులు పాల్గొన్నారు.
జగజీవన్ రావు గారి ఆశయాలను,
కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పలువురు ఘన నివాళులర్పించారు. జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సేవలను ప్రశంసిస్తూ కార్యక్రమాలు నిర్వహించారు. జగ్జీవన్ రామ్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ మాదిగతో పాటు ఆయన టీం సభ్యులు అన్నానగర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్లు అమలు చేసిన ఘనత బాబు జగ్జీవన్ రామ్కు దక్కిందని శ్రీకృష్ణ మాదిగ కొనియాడారు. ఎంఆర్పీఎస్ నాయకులు మధుకర్ మాదిగ, నరసింహ, రాకేష్, రంజిత్, బాబేందర్ తదితరులు పాల్గొన్నారు. భారతదేశ అభ్యున్నతి కొరకు పాటుపడిన ప్రతి ఒక్కరూ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతారని mineral development corporation chairman Manne Krishank అన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. పికెట్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న క్రిషాంక్ బాబు జగ్జీవన్ రామ్ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారన్నారు. స్వాతంత్ర సమరయోధుడిగా, రాజకీయవేత్తగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. నాలుగో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్తో పాటు పలువురు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. దళితుల అభ్యున్నతి కొరకు జగ్జీవన్ రామ్ చేసిన కృషి ఎనలేదని ఏఎల్ ఆనంద్ కొనియాడారు. నల్లరాజు, రోషన్, సాయి కిరణ్, నరేష్, నాని తదితరులు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ నగర్లో జరిగిన కార్యక్రమంలో ఏఎల్ ఆనంద్తో పాటు పలువురు పాల్గొన్నారు. పికెట్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ముప్పై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుడ్డు సత్యనారాయణ తన టీం సభ్యులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ సేవలు గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మహిళా నాయకురాలు ధనశ్రీ, సాంబశివ, మధు, కార్తీక్, వాసుదేవ్, సికిందర్, నరేష్, జయనందు, భానుతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో జోడి బ్రదర్స్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. పలువురు నాయకులు అంబేద్కర్ నగర్లో జోడి బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, దీనజన బంధువు.
కంటోన్మెంట్ మూడో వార్డు మడ్ఫోర్ట్ వర్క్ షాప్ వద్ద బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. జగ్జీవన్ రామ్ సేవలను స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించారు. రాకేష్ మాదిగా, కొమ్ముల మధులు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్న తోకట్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఘన నివాళులర్పించారు. నకలపల్లి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో అతిథిగా జంపన ప్రతాప్ పాల్గొనడంతో పాటు స్థానిక నేతలతో కలిసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రామ్ అందరికీ స్ఫూర్తిదాయకుడని, ఆయన ఆశయాలను సాధిస్తూ ఆయన చూపిన మార్గంలో అందరూ ముందుకు సాగాలంటూ జంపన కోరారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించడంతో పాటు ఆయన చూపిన బాటలో తమ ప్రయాణం సాగుతుందని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందంటూ జంపన తెలియజేశారు.
సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రావును స్మరించుకుంటూ బాబు జగ్జీవన్ రామ్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో పికెట్ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ పికెట్ చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని బాబు జగ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఘన నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడిగా, భారతదేశ తొలి ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయని గజ్జల నగేష్ అన్నారు. యువత బాబు జగ్జీవన్ రావును స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో రావుల సతీష్, గంగారాం, ఆనంద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్.
బోయిన్పల్లి చిన్నతోకట్ట నకల బస్తీలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ఆయన సేవలను బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కొనియాడారు. రాజ్యాంగాన్ని అమలుపరచడంలో బాబు జగ్జీవన్ రామ్ చేసిన కృషి మరవలేదని గుర్తు చేశారు. స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయుల్లో బాబు జగ్జీవన్ రామ్ ఒకరని ఆయన అన్నారు. కార్యక్రమంలో పరమేష్, రాజేష్, సాయి తదితరులు పాల్గొన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న నిధులు, నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారం, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో ఇక అక్కడ మంచినీళ్ళు వచ్చాయి. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ లో మంచినీటి సరఫరా పనులు పూర్తి కాగా నేడు మంచినీటి సరఫరా జరగడంతో స్థానికులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కుళాయిల నుంచి మంచినీటి సరఫరా జరగడంతో గుడిసెవాసులంతా ఆనందాన్ని వ్యక్తం చేయగా కాంగ్రెస్ నేతలు ఇది మా నేతల పనితనానికి నిదర్శనమంటూ తెలియజేశారు. మడ్ఫోర్ట్ హట్స్ లో పనులను స్థానిక నాయకుడు సాంబా అశోక్ పర్యవేక్షించడంతో పాటు ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలిచిన తర్వాత పనులు కార్యరూపం దాల్చి ఇన్నాళ్లకు మంచినీళ్లు సరఫరా జరుగుతుందని తెలియజేశారు. తిరుమలగిరి పోస్టాఫీస్ సిబ్బందికి బీఆర్ఎస్ నాయకులు రావుల సతీష్ కృతజ్ఞతలు తెలిపారు. రెండు రోజుల పాటు కాకాగూడలో ఏర్పాటు చేసిన ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ ద్వారా వందలాది మందికి మేలు జరిగిందని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. సుమారు నూట యాభై మంది వరకు పోస్టాఫీస్ సుకన్య యోజన పథకం ఇన్సూరెన్స్ ను చేశారని, రెండు వందల మంది వరకు ఆధార్ ఎన్రోల్మెంట్ చేసుకోగలిగారని రావుల సతీష్ అన్నారు. తన విజ్ఞప్తి మేరకు అధికారులు కాకాగూడ హనుమాన్ దేవాలయం వద్ద సెంటర్ను ఏర్పాటు చేసి పేదవారికి సహాయంగా నిలవడం జరిగిందన్నారు. ఆధార్ కార్డు లేకపోవడంతో కొందరు తప్పుల సవరణ కొరకు మరికొందరు, ఆధార్ అప్డేట్ కొరకు మరికొందరు ఇబ్బందులకు గురయ్యారని, దీంతో పోస్టాఫీస్ అధికారులతో చర్చించి సెంటర్ ఏర్పాటు కొరకు కృషి చేయడం జరిగిందని రావుల సతీష్ తెలిపారు. కంటోన్మెంట్ చెందిన బండారు ఎన్నికల జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు ఆయన కుమారుడు తీగుల రామేశ్వరను కలిశారు. ఈ సందర్భంగా బండారు ఎన్నికలను పద్మారావు అభినందించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ తినిపించారు. తన పుట్టినరోజు వేడుకలు పద్మారావు చేతుల మీదుగా జరగడం సంతోషంగా ఉందని నిఖిల్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. బాలమరి వేణుగోపాల్తో పాటు పలువురు నిఖిల్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.